కె.రాఘవేంద్రరావు గారి 50 ఏళ్ల కెరియర్ గురించి తెలుసుకుందాం. తెలుగు సినిమాకు మాస్ హంగులను అద్ది బాక్సాఫీస్ను షేక్ చేసిన దర్శకుడే కె.రాఘవేంద్రరావు. తెలుగు పాటను రంగులతో అభిషేకించి సంగీతంతో సంబరాలు చేయించిన సంగీతాభిమాని కూడా రాఘవేంద్రరావే. Hits, record break collections, silver జూబ్లీలు, పొగడ్తలు ఎన్ని కట్ట కట్టకు వచ్చి మీద పడిన అన్నింటినీ చిరునవ్వుతో స్వీకరించడం తప్ప స్టేజ్ మీద కానీ మరెక్కడా కానీ అహంకారంతో ఎప్పుడూ ఆయన మాట్లాడలేదు. గ్లామర్ గుట్టలు గుట్టలుగా పనులు నాయకులు నాయకులు తప్ప మరి తన అంతకంటే ఏం తీయగలడు అనే వాళ్ళకు, అంటే గ్లామర్ సినిమాలు తీసి నాభి మీద పళ్ళేసే నాయకుడిగా అనుకునేవాడు తప్ప అన్నమయ్య లాంటి అద్భుతాన్ని పండించిన దర్శకుడు కూడా కె.రాఘవేంద్రరావు. ఇతని గురించి ఒకసారి చూద్దారు. ఈ సినిమా 1000 కోట్లు కావాలా, డైరెక్షన్ ఛాన్స్ కావాలా అని ఎవరైనా అడిగి ఆఫర్ ఇస్తే దర్శకత్వాన్ని కోరుకుంటానని ఇతను చెప్తుంటారు. డైరెక్షన్ అంటే నాకు అంత పిచ్చని, ఇన్నాళ్ళు నా కెరీర్లో ఒకే వ్యక్తి రుణపడి ఉంటానని, ఆయనే ఎన్టీఆర్ అని. పాండవవనవాసం చిత్రంలో ప్రవేశించి రామారావు గారి మీద తొలి క్లాప్ ఇచ్చానని, అలాగే ఆయన నటించిన అడవి రాముడు సినిమా నుంచి అగ్రదర్శకుడు ఎదిగానని, రామారావు మీద ఇచ్చిన క్లాప్ ఇచ్చిన తర్వాత ప్రేక్షకులు ఇన్ని నా సినిమాను చూస్తున్నారని, చూస్తూ ఇన్ని క్లాప్స్ కొడతారని ఊహించలేదని, సినిమా పాటకు ప్రేక్షకులు పట్టాభిషేకం చేసిన సినిమా అడవి రాముడని, రామారావు గారు నడిచి వస్తుంటే ఆ రోజులు జనం పూలు చల్లేవారని, హారతులు ఇచ్చేవారని, ఆయన నడిచి వస్తేనే ఇలా చేస్తున్నారు, ఏనుగెక్కి వస్తే ఇంకెంత ఆనందిస్తారని అడవి రాముడు తీశానని ఆయన చెప్పుకొచ్చారన్నమాట. ఆ సినిమాలో ఆరేసుకుపోయి పారేసుకున్న పాటను చూసి జనం డబ్బులు విసరడం మొదలుపెట్టారు. ఆ పాట నుంచి డబ్బులు విసరడం మొదలెట్టారు జనాలు. అప్పటి నుంచి మా కాంబినేషన్ క్రేజ్ మొదలైంది. అలాగే నిర్మాత లేకపోతే నేను లేను. 50 ఏళ్ళ జర్నీ ఇంత విజయవంతం సాగడానికి ఆ నిర్మాతల కారణం. నాతో పనిచేసిన నటీనటులు, సాంకేతిక నిపుణులు, పంపిణీదారులు, థియేటర్ యజమానులు, నన్ను ఆదరించిన ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు చెప్తానని అని చెప్తున్నమాట. ఈయన 28 రోజుల్లో జ్యోతి అనే సినిమాని తీశారు. 37 మంది డైరెక్టర్, 37 మంది హీరోలతోటి సినిమాలు తీసి అత్యధిక హిట్స్ ఇచ్చిన ఏకైక దర్శకుడు కె.రాఘవేంద్ర గారు. అలాగే 77 మంది హీరోయిన్లు చిత్రాలు తీసిన ఘనత ఇండియాలో రాఘవేంద్రరావు తప్ప మరెవరికీ లేదు. 37 మంది హీరోలతో సినిమాలు తీశాడు. అలాగే 77 మంది హీరోయిన్లతో చిత్రాలు తీశాడు. 28 రోజుల్లో జ్యోతి తీశారు. ఒక పెద్ద సినిమా తీసిన వెంటనే ఒక చిన్న చిత్రం తీయడం చాలా మంచిది. ఆ పద్ధతిని చాలా రోజులు కొనసాగించారు. ప్రేక్షకుల అంచనాలు పెంచుకునే అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఏం తీస్తాడు, ఎలా తీస్తాడు అని వారంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. అందుకే రెండో సినిమా జ్యోతిని ప్రయోగాత్మకంగా 28 రోజులు తీశాను. మురళీమోహన్, జయసుధ జంటగా నటించారు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. మురళీమోహన్తో చేసిన కల్పన చిత్రం విడుదలైన వారం రోజులకు అడవిరాముడు వచ్చింది.
మురళి ముందు కల్పన చిత్రం విడుదలైన వారం రోజులకు అడవి రాముడు, ఈ రెండు సినిమాలు హిట్ అయ్యాయి. అలాగే సింహబలుడు భారీ బడ్జెట్ చిత్రం తయారైతే ఆ సినిమా ఆ సమయంలోనే 16 ఏళ్ల వయసు చిన్న చిత్రం లో బడ్జెట్ వచ్చింది. అలాగా ఈయన అన్ని రకాల చేశారన్నమాట. అలాగే సినిమాలంటే ఈయనకు చాలా ఇష్టం. పుస్తకాలు చిత్రానికి నాన్నగారు ఎంత పుస్తకాలు కొనుక్కోవాలని ఇంట్లో డబ్బులు ఇస్తే అవి కొనుక్కోకుండా సినిమాలకు వెళ్ళి సినిమా పుస్తకాలు చదివిన రోజులు ఉన్నాయన్నమాట. దాదాపు ప్రతిరోజు సినిమా చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు మొదటి నుంచి నటన మీద ఆసక్తి లేదు, దర్శకుడిగా మారాలనేది అతని కోరికగా ఉండేదన్నమాట. 1,00,000 రూపాయలు తొలి సినిమా అనుకున్నారనమాట. ఎన్టీఆర్ కృష్ణ తొలిసారిగా నటించిన శ్రీజన్మ చిత్రం నాన్నగారు దర్శకుడు. అంటే ఈ నాన్నగారు ఎన్టీఆర్ కృష్ణ తొలిసారిగా కలిసి నటించిన శ్రీజన్మ చిత్రానికి ఈ నాన్నగారు దర్శకుడు అనమాట. దానికి అసిస్టెంట్ డైరెక్టరు రాఘవేంద్రరావు గారు. సెట్లోని ఈయన ఇన్వాల్వ్మెంట్ పనితీరు గమనించిన ఆ చిత్ర నిర్మాత రామానాయుడు గారు, రాఘవేంద్రరావు నీ ఫస్ట్ పిక్చర్ నాకే చేయాలి అనేవారట అప్పట్లో. ఇప్పుడు కాదు తర్వాత చూద్దాంలే అనేవారట నాన్నగారు అని ఆయన చెప్పుకుని వచ్చారు. ఆ తర్వాత ఫ్రెండ్స్ ఏవిఎం శ్రీధరు, అడుసుమల్లి కుమారు, గోపాలకృష్ణ కలిసి దర్శకత్వంలో సినిమా తీద్దామని వచ్చారు. ఎవరు చేయని విధంగా సినిమా తీద్దాం, పల్లెటూరికి వెళ్దాం, 1,00,000 రూపాయల బడ్జెట్లో తీద్దాం అనేవారు అన్నమాట అప్పట్లోనే. లేదు లేదు భారీ బడ్జెట్లో తీద్దాం అనేవారు రాఘవేంద్ర గారు. బాబు సినిమాకు మా నాన్న కథ ఇచ్చారని, శోభన్ బాబు గారు హీరో, ముగ్గురు హీరోయిన్లు, ఇలా భారీగా చాలా భారీగా తీసాము. నాకు తొలి అవకాశం ఇచ్చిన ఆ ముగ్గురు మిత్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు అని చెప్పుకుని వచ్చారన్నమాట. సినిమాకు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. అయితే మా సినిమాకు విడుదలైన కొన్ని రోజులకు విశ్వనాథ్ గారి జీవనజ్యోతి రిలీజ్ అయింది. ఆ చిత్రం చూడగానే నా సినిమా భవిష్యత్తు అర్థమైపోయింది. ఊహించినట్లుగానే జీవనజ్యోతి వచ్చాక మా సినిమా వసూలు తగ్గాయి అని చెప్పుకుని వచ్చారు. 3 తరాల హీరోలతో నేను నిర్మాతగా దర్శకుడిగా ఎక్కువ రోజులు షూటింగ్ చేసిన నిర్మాతను ఇబ్బంది పెట్టలేదని, అలాగే అందుకే ఒక్కో నిర్మాతను చాలా సినిమాలు చేసే అవకాశం కలిగిందని, నా అదృష్టం ఏంటంటే నా దర్శకత్వంలో నటించడానికి ఏ హీరో కానీ నటుడు కానీ నో అనలేదని, 3 తరాల హీరోలతో కలిసి పనిచేశానని, అందరికీ గుర్తుండిపోయి హిట్స్ ఇచ్చే అవకాశం దక్కడం నా అదృష్టం అని ఆయన చెప్పుకుని వచ్చారు. రామారావు గారు ఒక సినిమా కోసం దాదాపు 40 రోజుల పాటు అవుట్డోర్లో ఉండడం అన్నది అందరి రాముడితోనే మొదలైంది. అంతవరకు ఆయనకు అవుట్డోర్ అంటే మద్రాసు గిండి ఫారెస్టే. అటువంటి వ్యక్తి ఈ చిత్రకథ కోసం, అడవిరామ చిత్రకథ కోసం అన్ని రోజులు అవుట్డోర్ ఉండి ఉండిపోయింది. మధ్యలో 1-2 సార్లు దానవీర శూరకర్ణ చిత్రం రీ రికార్డింగ్ కోసం మద్రాసు వెళ్ళి వచ్చారేమో కానీ ఆ సినిమా ఆడకపోతే నా కెరీర్ ఏమవుతుందనే టెన్షన్తో అడవిరాముడు చేస్తున్నప్పుడు నాకు ఉండేది అని చెప్పుకొచ్చారన్నమాట. చిన్న సినిమాలు చేసుకోవచ్చు కానీ రామారావు గారు ఇచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకొని పట్టుదలతో పనిచేశానని, రామారావు గారు షూటింగ్ ముగించుకొని వెళ్ళిపోతూ నా కెరీర్లో ఇది మధుర జ్ఞాపకం అని మెచ్చుకోవడం మర్చిపోలేనని సంఘటనని, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కూడా నా హీరోలు ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ ఎవరు నిరుత్సాహపరచలేదు, మాట్లాడలేదని, నాకు ఎంతో సపోర్ట్గా ఇచ్చారని, అది వారి గొప్పతనంగా. ముఖ్యంగా రామారావు గారు ఆయనకు సింహబలుడు తిరుగులేని మనిషి, అవి రెండు ఫ్లాప్స్ ఇచ్చాను. సింహబలుడు, తిరుగులేని మనిషికి రెండు ఫ్లాప్స్ ఇచ్చారన్నమాట రామారావు గారికి. అయినా వద్దు అనుకుంటే నాకు మరో అవకాశం వచ్చేది కాదు. కానీ ఆయన గొప్పతనం ఏంటంటే it's all right brother and ఏం తీయకూడదో నేర్చుకున్నాం, ఈసారి మంచిగా కథ ప్లాన్ చేయండి అన్నారు. ఆయన ఆఖరి చిత్రం మేజర్ చంద్రకాంత్ చేసే అవకాశం నాకు దక్కడం నా అదృష్టం. అందుకే ఏ ఫంక్షన్ వెళ్ళినా రామారావు గారి వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్తుంటానని ఆయన చెప్పుకొచ్చారనమాట. సోషల్ మీడియా కంట్రోల్ చేసే పరిస్థితి రావాలని, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టే హెడ్డింగ్స్ ఇబ్బందికరంగా ఉంటున్నాయని, వాటిని అదుపు చేయాలని, ఈ విషయంలో నేను కూడా ఒకసారి ఇబ్బంది ఎదుర్కొన్నానని, వాటిని పట్టించుకోనని కనుక రియాక్ట్ కాలేదని, కానీ రాను రాను విచలితనం పెరిగిపోతుందని రాసుకుంటున్నాను. నా కెరీర్లో అన్ని రకాల చిత్రాలు చేశాను. అన్నమయ్య, శ్రీరామదాసు, పాండురంగుడు, మంజునాథ, షిరిడి, నమో వెంకటేశ్వర లాంటి సినిమాలు తీశాను. ఇప్పుడు ఓ పాటలో మొత్తం రామాయణాన్ని చూపించాలని నా కోరిక. దానికి సంబంధించిన టెస్ట్ షూట్ కూడా చేశాను. అలాగే వల్లి కళ్యాణం కూడా సినిమాగా తీయాలని ఆలోచన ఉందని చెప్పుకొచ్చారన్నమాట. అలాగే ముగ్గురు హీరోలతో త్రివేణి సంగమం చేద్దామని 100 సినిమాగా చేద్దాం అనుకున్నారట అప్పట్లోనే. ఆయన రాఘవేంద్ర గారు మొదటి చాలా భిన్నంగా ప్లాన్ చేశారన్నమాట. రాఘవేంద్ర గారు 100వ సినిమాని చిరంజీవి, నాగార్జున, వెంకటేష్తో ఆ సినిమా చేయాలని అనుకునే వారిని అడిగారు కూడా ఆ రోజుని. ముగ్గురు ఒప్పుకున్నారు కూడా. త్రివేణి సంగమం అనే టైటిల్ అనుకున్నారట అప్పట్లోనే. ఈ సినిమాను అరవింద్, అశ్విని దత్ కలిసి తీయాలని ప్లాన్ కూడా చేశారు రాఘవేంద్ర గారు 100వ సినిమా. కానీ పాటల విషయంలో అభిమానుల మధ్య ఏకాభిప్రాయ భేదాలు వస్తాయేమో అని అనుమానం వచ్చి ఆ ప్రాజెక్ట్ని అక్కడే ఆపేశారట అప్పట్లో. అప్పుడు కొత్త హీరోతో చిన్న సినిమా తీయేద్దామని అల్లు అర్జున్ సీన్కి పరిచయం చేస్తూ గంగోత్రి తీశారని చెప్తున్నారు. 100 రోజులు రాఘవేంద్ర గారు 100 సినిమా గంగోత్రి కదా, దాని ముందు ఆయన 100 ముగ్గురు పెద్ద హీరోలతో సినిమా తీద్దాం అనుకున్నమాట. పెళ్లి సందడి చిత్రం మళ్ళీ తీసి తర్వాత ఏం చేయాలని నాకు తోచలేదు. ఇన్ని సంవత్సరాలు వర్క్ చేసిన తర్వాత న్యాయంగా అయితే రిటైర్ అవ్వాలి, కానీ నాకు పని లేకపోతే తోచదు. అప్పుడు చాలా బాగా ఆలోచించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా. షార్ట్ ఫిల్మ్ తీసి అప్లోడ్ చేస్తున్నా. పిల్లలకు సంబంధించిన 2 నిమిషాల షార్ట్ ఫిల్మ్స్ ఏఐలో తీస్తున్నాం. దానికోసం తీరిక లేకుండా వర్క్ చేస్తున్నానని, కీబోర్డ్ నేర్చుకుంటున్నానని, అలాగే కేఆర్ఆర్ క్లాస్ రూమ్ పేరుతో సినిమా గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ని ఔత్సాహికులు ఉచితంగా చెప్తున్నానని చెప్పుకుని వచ్చారు. ఈ విధంగా రాఘవేంద్ర గారు 50 సంవత్సరాల కెరీర్ నడుస్తుంది. ఆయన ఈరోజు కూడా యాక్టివ్గా ఉన్నారు. అది ఆయన గొప్పతనం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.